Breaking news చూస్తున్నాం. సీఎం జగన్ పై జరిగిన దాడిలో పోలీసులు కీలక పురోగతిని సాధించారు. సెల్ ఫోన్ డేటాతో పాటు క్లూస్ టీం పరిశీలనలో కీలక సమాచారం లభించినట్టు తెలుస్తుంది. కానీ దర్యాప్తులో గుర్తించిన అంశాలు బయటకు రాకుండా పోలీసులు జాగ్రత్త పడుతున్నారు. కేసుకు సంబంధించిన అదుపులోకి తీసుకుని విచారించిన వ్యక్తుల నుంచి కీలక సమాచారం లభించడంతో విచారణ వేగం అందుకుంది. రేపటిలోగా కేసును ఛేదించే అవకాశం ఉందని పోలీసులు అంటున్నారు. సీఎం జగన్పై జరిగిన దాడి కేసులో పురోగతి సాధించారు. సెల్ ఫోన్ డేటాతో పాటు క్లూస్ టీం పరిశీలనలో కీలక సమాచారం లభించినట్టు తెలుస్తోంది. కానీ దర్యాప్తులో గుర్తించిన అంశాలు బయటకు రాకుండా పోలీసులు జాగ్రత్త పడుతున్నారు. కేసుకు సంబంధించిన అదుపులోకి తీసుకున్న విచారించిన వ్యక్తుల నుంచి కీలక సమాచారం లభించడంతో విచారణ వేగం అందుకుంది. రేపటిలోగా కేసును ఛేదించే అవకాశం ఉందని పోలీసులు అంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. Pavan.
Yes, good morning Anand. ఏదైతే వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డిపై జరిగినటువంటి రాళ్ల దాడి నేపథ్యంలో సంబంధించి కూడా పోలీసులు అయితే మాత్రం కీలక డేటాను కూడా సేకరించినట్టు కూడా సమాచారం అందుతా ఉంది. ముఖ్యంగా ఏదైతే రాళ్ల దాడికి సంబంధించినటువంటి అంశంలో కూడా ఇప్పటికే ఆ ఏపీ పోలీసు వ్యవస్థ అయితే మాత్రం దాదాపు పదహారు బృందాలను ఏర్పాటు చేయడమే కాకుండా ఒక సిట్ని కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క ఘటనపై కూడా పూర్తి స్థాయి దర్యాప్తు అయితే మాత్రం చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపు ఇప్పటికే ఇప్పటికే నిన్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నటువంటి నేపథ్యంలో కూడా తాజాగా నిన్న సాయంత్రం మరొక ఆరుగురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నారు. మొత్తం పది మంది వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకొని కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఏదైతే సింగునగర్ లో ఉన్నటువంటి అంకమ్మ నగర్ వద్దకు రాగానే అక్కడ ఉన్నటువంటి ఒక స్కూల్ భవనం పై నుంచి కూడా క్యాట్ బాల్ తో ముఖ్యమంత్రిపై కూడా దాడి చేసినట్టుగా కూడా ఇప్పటికే పోలీసులు అయితే మాత్రం నిర్ధారించారు. కానీ అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లు మొత్తం పరిశీలించినప్పటికీ కూడా ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో నిన్న మధ్యాహ్నం సమయంలో కూడా పోలీస్ శాఖ అయితే మాత్రం ఎవరైతే ఈ ఘటనలో పాల్పడినటువంటి నిందితులు ఉంటారో వారిని పట్టిస్తే కనుక రెండు లక్షల రూపాయల ఆ రెండు లక్షల రూపాయలు కూడా వారికి బహుమానం ఇస్తామంటూ కూడా ప్రకటించినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. సో ఈ నేపథ్యంలోనే ఈ ఘటనపై కూడా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ అయితే మాత్రం కట్టుదిట్టమైన కసరత్తు వేగవంతం చేయడమే కాకుండా ప్రత్యేకమైనటువంటి ఆ బృందాలను రంగంలోకి దింపి పూర్తి స్థాయిలో కూడా విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. అందులో అందులో భాగంగానే ఈ రోజు ఉదయం కొంత కీలకమైనటువంటి ఆ పూర్తి స్థాయి సమాచారం వచ్చినట్టుగా కూడా పోలీస్ శాఖ అయితే పోలీస్ శాఖ నుంచి కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కొన్ని కీలకమైనటువంటి ఆధారాలతో పాటు ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితులకు సంబంధించినటువంటి కాల్ డేటాను కూడా ఈ రోజు సాయంత్రం లోపు తెప్పించేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. నేను పట్టుబడినటువంటి పది మంది నిందితుల్లో దాదాపు ముగ్గురు రౌడీ షీటర్లు ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఆ ముగ్గురు రౌడీ షీటర్లో కూడా గతంలో వారిపై పలు కేసులు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయా సంబంధించిన కేసుల వివరాలు ఆ ఈ నేపథ్యంలోనే అప్పుడు ప్రస్తుతం నిన్న జరిగినటువంటి ఘటన రాళ్ల దాడి ఏందో, ఆ రాళ్ల దాడికి ముందు ఎవరెవరితో వీళ్ళు ఫోన్ లో మాట్లాడారు, ఆ ఎవరైనా వీళ్ళని ప్రోత్సహించారా లేదంటే ఏంటి అన్న కోణంలో కూడా ఆ సిట్టు సంబంధించినటువంటి అధికారుల బృందం అయితే మాత్రం దర్యాప్తు కొనసాగిస్తా ఉంది. సంబంధించి ఇప్పుడు కూడా నలుగురిని ఒక
పవన్, ఈ యొక్క దాడిలో సమాచారం లభించింది అని తెలుస్తా ఉంది. దాంతోపాటు దర్యాప్తులో గుర్తించినటువంటి అంశాలు కూడా పోలీసులు బయటికి రానివ్వలేదు, రానివ్వట్లేదు అని కూడా తెలుస్తా ఉంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అంటే ఖచ్చితంగా కూడా చెప్పుకోవాలి. ప్రధానంగా ఈ ఘటనకు సంబంధించినటువంటి విషయంలో పోలీస్ శాఖ అయితే మాత్రం ఆ పూర్తి స్థాయిలో ఈ విషయాన్ని బయటకు రానికుండా కూడా సామరస్యంగా ఎక్కడికక్కడ నొక్కి పెడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఘటనకు సంబంధించినటువంటి అంశంలో ఆ ప్రతిపక్షాలు ఒక పక్క గగ్గోలు పెడుతున్నాయి. రాళ్ల దాడికి సంబంధించినటువంటి వ్యవహారంపై కూడా రాష్ట్రంలో ఇప్పటి వరకు రాళ్ల దాడుల సంస్కృతి లేవు, జగన్మోహన్ రెడ్డి రాళ్ల దాడులకు సంబంధించినటువంటి సంస్కృతిని బయటకు తెచ్చి తెస్తున్నారని చెప్పి కూడా ఆ గొగ్గోలు పెడుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఎక్కడికక్కడ ఈ విషయాన్ని బయటకు రాకుండా కూడా పోలీసు వ్యవస్థ పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉంది. అందులో భాగంగానే ముఖ్యంగా ఈరోజు ఈ ఘటనకు సంబంధించినటువంటి నిందితులను కూడా బయటకు రానికుండా అయితే మాత్రం సమాచారాన్ని లోపలే ఉంచుతున్నటువంటి పరిస్థితి. బయట ఎక్కడా కూడా ఈ నిందితులకు సంబంధించినటువంటి వివరాలు కానీ అదేవిధంగా సంబంధించినటువంటి పోలీస్ అధికారుల వివరాలు కానీ బయటకు అయితే మాత్రం తెలియరాలేదు. దాదాపుగా ఇప్పటి వరకు పది మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఆరుగురిని ఒక చోట విచారిస్తా ఉంటే మరొక చోట మరొక నలుగురిని, అంటే పది మందిని కూడా రహస్య ప్రాంతాల్లోనే విచారణ చేపడతా ఉన్నారు. ఒకరికి తెలియకుండా మరొకరి దగ్గర నుంచి కూడా డేటా తీసుకున్నట్టు సమాచారం అంతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు సాయంత్రానికి అయితే మాత్రం కొంత కీలకమైనటువంటి ఆధారాలు అయితే మాత్రం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పోలీస్ వ్యవస్థ దీనిపై ఏ విధంగా స్పందిస్తుంది అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతం కనిపిస్తా ఉంది. మరోపక్క ప్రతిపక్ష నేత చంద్రబాబు అయితే మాత్రం రాళ్ల దాడిని చేయాల్సినటువంటి అవసరం లేదు, కావాలనే సెల్ఫ్ గోల్ కోసమే ముఖ్యమంత్రి రాళ్ల దాడి చేయించుకున్నాడా లేదంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా రాళ్ల దాడి చేశారా అనే కోణంలో కూడా పోలీసు యంత్రాంగం ఎందుకు దృష్టి సారించలేదని చెప్పి కూడా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో పోలీసు వ్యవస్థ అయితే మాత్రం ఈ యొక్క కేసును అయితే మాత్రం మరింత దర్యాప్తు చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఆనంద్.
ఓకే పవన్, మరి ఈ యొక్క అంశం అంటే ఎప్పటి వరకు ఛేదించే అవకాశం కనిపిస్తూ ఉంది? ఇంకా ఎన్ని గంటలు పట్టే అవకాశం కనిపిస్తూ ఉంది? దీని డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా కూడా ఇప్పుడు కూడా రెండు రోజులు రెండు రోజులు జరిగి ఇప్పుడు కూడా రెండు రోజుల పాటు దాదాపుగా రెండు రోజుల పాటు విచారణ అయితే మాత్రం జరుగుతా ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. ఏదైతే ఘటన జరిగినటువంటి సింగునగర్ అంకమ్మ తల్లి ఆ దేవస్థానం ప్రాంగణంలో దాదాపుగా మూడు గంటల రోడ్డు షో అనంతరం ఆ జగన్మోహన్ రెడ్డి అక్కడికి చేరుకోవడం, చేరుకున్నటువంటి అనంతరం ఆ జగన్మోహన్ రెడ్డి అక్కడ చేరుకున్న అనంతరం పవర్ కట్ అవ్వడం, ఈ పరిణామాలన్నీ కూడా బేస్ చేసుకొని కూడా దాదాపుగా అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక రేపు లేదంటే ఎల్లుండి, అంటే మాక్సిమం రేపు సాయంత్రం లోపే నిందితులకు సంబంధించిన వివరాలను వెల్లడిస్తామని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ అయితే మాత్రం గట్టిగా చెప్తా ఉంది. ఈ నేపథ్యంలోనే డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి అయితే మాత్రం ఇప్పటికే ప్రత్యక్షమైనటువంటి దర్యాప్తును అయితే మాత్రం వేగవంతం చేయాలి, ఖచ్చితంగా నిందితులను అయితే పట్టుకోవాలని చెప్పి కూడా చూస్తా ఉన్నారు. కానీ నిందితులకు సంబంధించినటువంటి డేటా ఎక్కడ దొరకపోవడంతో కూడా అనుమానితులుగా పది మందిని మాత్రం అదుపులో తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు సాయంత్రం వరకు వాళ్ళ కాల్ డేటా వచ్చిన వెంటనే రేపు పూర్తి స్థాయి వివరాలు కూడా వెల్లడించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. Anand.
Thank you Pawan.